హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను. సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ వచ్చింది. ఎంత ఎమోషనల్ అంటే అబ్బా, సుమన్ శెట్టి ఫస్ట్ టైం చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట వాళ్ళ వైఫ్ని చూసి. అసలు ఏమైందంటే ఫస్ట్ బిగ్ బాస్ కన్ఫెక్షన్ రూమ్లోకి పిలుస్తాను అనమాట. పిలిచి నీకు ఒక 20 మినిట్స్ టైం ఇస్తున్నాను, ఆ టైంలోపు మీ వైఫ్తో టైం స్పెండ్ చేయండి, తర్వాత టైమింగ్ అయిపోగానే మీ వైఫ్ వెళ్ళిపోతుంది అని చెప్తాను అనమాట. చాలా బాధపడతా అండి సుమన్ శెట్టి అయితే. ఎంత బాధపడతా అంటే లిటరలీ నాకు ఒక్క 20 నిమిషాల టైం ఏం సరిపోతుంది అన్న విధంగా, అంటే జీవితంలో ఆ టైం ఎంత వాల్యూ అనేది అంత బాధపడతా అండి. సో నాకు అది అనిపించింది నిజంగా, ఇన్ని డేస్కి వాళ్ళ వైఫ్ వస్తూ 20 నిమిషాల్లో పంపేయడం అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది అసలు, బాధ బాధగా ఉంటుంది అసలు. సో ఆ మొత్తానికైతే వాళ్ళ వైఫ్ వస్తుంది అనమాట. కుర్చీలో కూర్చొని ఇట్లా కర్టన్స్ ఇట్లా తీసేస్తారు. సో అలా టైం చూపిస్తూ ఉంటారు, టైం వెళ్ళిపోతూ ఉంటే ఇక వీళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా ఆమె రాగానే సుమన్ శెట్టి చాలా ఎమోషనల్ అయిపోతాడు, తొంగి తొంగి చూస్తుంటాడు ఎప్పుడు కర్టన్స్ తెరుస్తారా అని. సో రాగానే మొత్తం హగ్ చేసుకొని ఇక వాళ్ళ వైఫ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ అనమాట ఈరోజు. సో చాలా మిస్ అయిపోతున్నా అని చెప్తాను అనమాట. వాళ్ళ వైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్తుంది, ఇంకా గేమ్ గురించి మంచి మంచి మాటలు చెప్తుంది, ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆమె ఇంటికాడ నుంచి వెళ్ళి ఏమంటారు కొంచెం కుకింగ్ చేసుకొని వస్తుంది అనమాట. ఆ కుకింగ్ చేసుకొని వచ్చి తినబెడుతుంది తనకి, చాలా ఎమోషనల్ అయిపోతుంది. హ్యాపీ యానివర్సరీ అని చెప్తుంది. తనైతే చాలా అంటే ఎట్లా అంటే సుమన్ శెట్టి ఏడుపు ఆగట్లేదు అసలు, కన్నీళ్ళు ఆగట్లేదు వాళ్ళ వైఫ్ని చూసిన తర్వాత. చాలా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయిండు. వాళ్ళ వైఫ్తో టైం స్పెండ్ చేసిండు, వాళ్ళ వైఫ్ని అందరికీ పరిచయం చేసిండు. ఇక అందరూ చాలా హ్యాపీ యానివర్సరీ అని చెప్పి అందరూ డ్యాన్సులు వేసిర్రు, సుమన్ శెట్టికి కంగ్రాచులేషన్స్ చెప్పిర్రు, అందరూ చాలా అంటే చాలా ఎంకరేజ్ చేసిర్రు అనమాట. సో అందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు వెళ్ళేటప్పుడు కూడా, ఆమె వెళ్ళేటప్పుడు కూడా. సుమన్ శెట్టి అయితే ఎట్లా ఫీల్ అయిందంటే అంత అంత ఫీల్ అయిందనమాట. అసలు మామూలు కాదు, ఇది ఒక మెమొరబుల్గా మూమెంట్ లెక్క ఉంటుందన్నమాట సుమన్ శెట్టికి. నిజంగా వాళ్ళ వైఫ్ని ఇంతగానము మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ వచ్చిందనమాట. వాళ్ళ వైఫ్ని సుమన్ శెట్టి దాచుకుంటాడు ఏదైనా కానీ, పైకి చూపించాడు అంతగానం ఏదైనా సరే. సో ఫస్ట్ టైం సుమన్ శెట్టి ఇంత ఎమోషనల్ అయ్యిందంటే అంత ఎమోషనల్ అయ్యిండు. ఈ సీజన్లోనే సుమన్ శెట్టి ఎప్పుడు ఇంతగానం అంతగానం ఏడవలేదు, ఇంకోటి ఎమోషనల్ అవ్వలేదు. వాళ్ళ వైఫ్తోని ఉన్న బాండింగ్ ఏందనేది ఈరోజు చూపించాడు, అసలు మామూలుగా చూపించలేదు. సో చిన్న పిల్లాడిలాగా చేసిండనమాట. వాళ్ళ వైఫ్తోని డ్యాన్సులు చేయడము, పాటలు పాడడము, ఎగరడం, దుంకడము, అసలు చిన్న పిల్లగాడు అంటే చిన్న పిల్లగాడు ఒక టెడ్డీ బేర్తో ఆడుకున్నట్టు ఆడుకుంటుండే అసలు. చాలా బాగా అనిపించింది. ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ అనమాట. ఫ్యామిలీ టైం అంటే ఫ్యామిలీ టైం.
ఒక్కొక్కరికి చాలా రోజుల తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ వస్తున్నాయి కదా, మామూలు హ్యాపీనెస్ వస్తలేదు. అందరు వెయిట్ చేస్తుర్రు, ఎవరు నెక్స్ట్ వచ్చేది ఎవరు, నెక్స్ట్ వచ్చేది ఎవరు, నెక్స్ట్ వచ్చేది ఎవరని. సో అలా చాలా ఎమోషనల్ అసలు మామూలు లేదు. ఇంకా 2-3 వారాలే ఉంది బిగ్ బాస్. సో మొత్తానికైతే ఫ్యామిలీ టైం అయితే వచ్చిందండి. చాలా అందరైతే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా ఎమోషనల్గా ఉండు. ఇంక ఇంతగానో గొడవలు పడి కొట్లాడుకొని, నువ్వెంత అంటే నువ్వెంత అనే రేంజ్లో కొట్లాడుకొని నామినేషన్ చేసుకొని మళ్ళా కలిసిపోయి, ఒక ఎమోషన్ రాగానే ఒకరి ఫ్యామిలీ రాగానే అందరూ ఒకటైపోయారు. వాళ్ళు ఎంత బాగా ఉన్నారంటే కలిసిమెలిసి ఉంటారు అసలు. ఎవ్వరి గురించి ఒకరు అంత ఫైట్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అందరు కలిసి మెలిసి అసలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది. అంటే లైఫ్కి కావాల్సింది ఏంటి అసలు, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా అది ఒక టైం వరకే ఉండాలి, తర్వాత అందరు హ్యాపీగా ఉండాలి అనేది బిగ్ బాస్లో అనిపించింది నాకైతే. ఎవ్రీ సీజన్ ఇంతే ఉంటుంది అసలు. ఈ ఫ్యామిలీ టైం రాగానే అందరైతే మంచిగా కలిసి మెలిసిపోతారు. ఇక ఈ కొట్లాటలు గొడవలు ఇవి అని ఏం గుర్తుకు రాదు అసలు, హ్యాపీగా ఉంటారు అనమాట ఉన్న రోజులు. ఈ ఫ్యామిలీ టైం నుంచి the end వరకు, ట్రోఫీ వచ్చేంత వరకు అందరూ హ్యాపీగా ఉంటారు. ఇది బాగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ ఫైటింగ్స్ అని, ఫిజికల్ టాస్క్లని ఇవి ఏమి ఉండయి అని అనుకుంటున్నాను. టాస్క్లు వచ్చినా కానీ ఆడతారు, బట్ కానీ ఇంట్లో నచ్చేది ఏంటంటే ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఈ సీజన్లో మాత్రం అప్పటికప్పుడే మర్చిపోయి అందరు కలిసిమెలిసి ఉంటారు. ప్రతి సీజన్లో క్యారీ ఫార్వర్డ్ చేసేది నువ్వెంత అంటే నువ్వెంత అని కొందరు బయటికి వెళ్ళినాక కూడా మాట్లాడుకోవట్లేదు అసలు. అలాంటిది ఈ సీజన్లో ఎంత కొట్టుకున్నా, ఎంత అగ్రెసివ్గా తిట్టుకున్నా, ఎంత చేసినా కానీ ఎంబడే కలిసిపోతారు అనమాట. సో ఈ సీజన్ నిజంగా స్పెషల్ అంటే స్పెషల్గా అయిపోయింది. బాండింగ్స్ బాగా బాండింగ్స్ మెయింటైన్ చేస్తారు, బాండింగ్స్ కోసమే ఉంటారు అసలు. ఎక్కడ కొట్టుకోవాలి అక్కడే కొట్టుకుంటారు, ఎట్లా ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నా అక్కడనే ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు, మళ్ళీ వెంట కలిసిపోతారు, చాలా బాగుంటారు అసలు. ఈ సీజన్లో చాలా బెస్ట్ అంటే ఇదే అని చెప్పుకోవచ్చు అసలు. సో కళ్యాణ్, రీతు, ఇమాన్యుల్ చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. బాగా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ. సో మొత్తానికైతే సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ వచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.